గ్రామంలో జరుగుతున్న భూక్రమం గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫిర్యాదు చేశారని అంతేకాక మార్కాపురం సబ్ కలెక్టర్ విచారించి భూ అక్రమం నిజమైన నిర్ధారించడంతో కొందరు భూ అక్రమదారులు నన్ను చంపాలని నా కుటుంబం కష్టగట్టారని తర్లుపాడు మండలం కేతబుడిపి పంచాయతీ ఉల్లి నివాసి తమ్మిశెట్టి ఏడుకొండలు జిల్లా కలెక్టర్ తమ్మి భవన్ లో ఫిర్యాదు చేశారు ఏడే మిత్రులకు శుభాకాంక్షలు తర్లుబాడు మండలం బుడ్డపల్ల గ్రామానికి చెందిన తమిశెట్టి ఏడుకొండలను నేను మా గ్రామంలో జరుగుతున్న అక్రమాలు భూ కబ్జాల గురించి ముఖ్యమంత్రి గారికి గౌరవలేని ముఖ్యమంత్రి గారికి తెలియజేశాను అందువల్ల నా మీద చాలా ఒత్తిడి జరుగుతుంది ఒక్కొక్క ఒక్కొక్క నెంబరు ఒక్కొక్క మనుషుల పేర్లు చెప్తాను ఫస్ట్ నంద్యాల కాషాయ రెండు వందల తొంభై నాలుగు సరైన నెంబర్లు పదమూడు ఎకరాలు చెరువు చెరువు తొట్టు ఫోరంబోకు ఇకపోతే బాలకాషేయ వాళ్ళిద్దరు కలిసి అందులో మిరగాయల కళ్ళము గవర్నమెంట్ శాంక్షన్ చేస్తే తొంభై పద్నాలుగు పంతొమ్మిది లోపల వాళ్ళ కట్టుకున్నారు అది పశువుల బీడు ఇప్పుడు బరిగొడ్లకు షెడ్లు ఇస్తే రెండు షెడ్లు అందులోనే కట్టుకున్నారు అవి అక్కడ పశువుల బీట్లో కట్టకూడదళ్ళు కట్టకూడదు ఇక ఏర పొలం చూపించి కట్టారు అలాగే నంద్యాల శలపతి శలపతిరావు కొడుకు సుబ్బారావు అనే వ్యక్తి మూడు వందల ముప్పై ఒకటి ముప్పై రెండు సరి నంబర్లో అరవై ఎకరాల పశువుల బీడు పోరంబోకు ఆపుకొని అలాగే రెండు వందల డెబ్బైలో ఐదు ఎకరాలు గవర్నమెంట్ భూమి కుంచాల వెంకటేశ్వర్లు అనే అత అతనికి ఐదు లక్షల కమ్ముకొండు గవర్నమెంట్ భూమి అది అది ఎంత ఎన్నిసార్లు ఎంఆర్ఓ గారికి చెప్పినా ఆయన స్పందించడంలే తర్వాత ఇప్పుడు శుశానం వచ్చేసి ఇరవై ఇరవై మూడు నుంచి శ్మశానం జరుగుతుంది వెంకటేశ్వర్లని అతని దాని మీద పోరాటం చేస్తుండు కేసులు నడుపుతుంది కానీ అతనిది ఇప్పటికి పరిష్కారం చేయాల కాలే అతని బండారు పెద్ద పెద్దాంజనేయులు తండ్రి వెంకటస్వామి అలాగే నూట తొమ్మిదిలో ఫ్లాట్లు వేసి నూట తొమ్మిది నూట ముప్పై ఐదులు ఫ్లాట్లు వేసి భక్తుల సీను పవన్ కళ్యాణ్ అలాగే దసగిరి అలాగే నారాయణ అనే వ్యక్తులు ఐదుగురు రామయ్య అనే వ్యక్తి నలుగురు కలిసి ఐదుగురు కలిసి ఆ ఫ్లాట్లు వేసుకొని అమ్ముకుంటుండ్రు అది ఏ లాగా వాడుకుంటుండ్రు అది ఇదివరకు గొర్రెలు గొర్రెలు దొడ్లు వేసుకునేది అలాంటిది వాళ్ళు లాగా అమ్ముకోవటం ఆడ దేవన్ల ఎంగ ఏడుగలని ఉన్నాడు ఒక అతని అతనికి ఐదు వేలు ఇస్తే అతని రౌడీజన్ చేస్తాడు ఊరి మీద ఆడవాళ్ళైనా మగవాళ్ళ మీద ఊరి మీద అతని మీద పది పది ఉన్న బెదిరించి మళ్ళీ రాజ్ చేస్తారు అతన్ని ఆవు వాళ్ళే సీను ఆ సీనుకు ఎదురు వాళ్ళు అసలు ఊరిలో ఉండటానికి లేదు అని చేస్తుండ్రు మేము నేను ఎంతవరకు నా మన గవర్నమెంటు మంచి గవర్నమెంటు మన గవర్నమెంట్కి చెడ్డ పేరు వస్తుంది అని అనే ఉద్దేశంతో మన నారాయణ రెడ్డికి చెడ్డ పేరు వస్తుంది ఇలాంటి పనులు చేస్తే అని నేను ఎన్నిసార్లు హెచ్చరించినా కానీ నా మాట లెక్క చేయకుండా ఇలాగే చేస్తా తమ్మిశెట్టి వెంకటేశ్వర్లు సార్ కలెక్టర్ గారిని కలిశాను కలెక్టర్ గారు ఆయనకు ఆర్డీ గారికి పంపించారు ఆర్డీ గారు వచ్చి ఈ కరెక్టుగా ఈ కబ్జాకు గురైన ఆయన నిర్ధారించాడు నిర్ధారించినాక తీసేయమని చెప్పాడు ఎంఆర్ఓ గారు మాత్రం నిమ్మకు నీరు ఎక్కినట్టు ఉండరు నువ్వు వచ్చి తీసేద్దు రావు అంటాడు అదేం సార్ మేము వచ్చాం సార్ అక్కడికి మీరు తీసేయాలంటే దానికి డబ్బులు ఖర్చు అవుతాయి ఊరు పెడతారు అంటే నేను అక్కడికి వస్తే వాళ్ళు కొడతారు సార్ చంపుతారు సార్ అందుకు కదా నేను పక్కన ఉండదంటే నువ్వు అంతటి మగోడి కాదులే నేను చంపే మగోడి కాదులేమని ఎంఆర్ఓ గారు అన్నారు మేము ఒకసారి పదిసార్లు లేని ఆయన ఆయనతో కాక ఇన్ని ఇన్నిసార్లు నేను కలెక్టర్ గారికి అక్కడికి వచ్చాను కలెక్టర్ గారు అమ్మగారు బాగానే స్పందిస్తుంది కానీ అక్కడనే పనులు జరగటం లేదు కావాలి మాకు ఏం కావాలంటే అది మొత్తం కంప్లీట్గా గోడల గేడలు పడేసి గోడల గేడలు పడేసి గవర్నమెంట్ స్వాధీనం చేసుకోవాలి మాకు కాదు మాకు ఇంత కొంత అవసరం లేదు నేను ఏదైనా దాని మీద కానీ ఆశించుంటే మీరు మీరు ఆలోచించండి దాని గురించి నేను ఎక్కడో పక్కన ఉంటున్నాను నా ఆరోగ్యరీత్యా నా చెల్లెళ్ళు ఇద్దరు ఉండరు మా ఇద్దరు ఉండరు వాళ్ళ పోయి దాడులు చేస్తుండ్రు మా అన్న మా పెద్ద అన్న ఆయనకు ఆర్ట్ ఆయన కాడికి పోయి ఎలా ఉన్నాడో మీ తమ్ముడు ఆడ ఉన్నాడో లేకపోతే తీసుకురాండి లేకపోతే అడ్రస్ చెప్పమని ఆయన్ను ఒత్తిడి చేస్తుండ్రు ఆయన ఆర్ట్ ఫ్యాడ్ అంతకుముందు ఎలక్షన్ ముందు ఎలక్షన్ ముందు మా మూడు అన్నను కొట్టారు కొట్టారు ఆయన వయస్ఆ ఆయన వైఎస్ఆర్ నేను తెలుగుదేశం అందుకని ఆయన వైఎస్ఆర్ కాబట్టి మనం వెళ్ళలే కొట్టారు ఆయన అదే దిగులతోటి మంచం మారలయ్యి ఆయన మొన్న దసరా అప్పుడు చనిపోయాడు అలాగనే వీళ్ళని ఊరిని టచ్ చేసినా మేము ఒకరితో దెబ్బలు తినే వాళ్ళం కాదు ఒకరితో తిట్టించుకునే వాళ్ళం కాదు ఎప్పుడో మా నాన్న మా అమ్మ మాకు తెలియనప్పుడు కొట్టిందేమో కానీ మాకు ఏ అలవాట్లు ఉన్న వాళ్ళం కాదు మేము ఎవరిని సుల్లా పల్లా మాటలు మాట్లాడేవాళ్ళం కాదు మేము అలాంటి వాళ్ళం అయితే ఇప్పుడు ఈ ఈ అందరి మీద ఇది బయటికి తీసిన మా చెల్లెళ్ళ మీద ఎడగొట్టు తిరువతమ్మ కుటుంబం మీద దేవన్ల వెంకటల సమ్మ కుటుంబం మీద దాడి చేశారు మొన్న వెంకటల సమ్మ కుటుంబం మీద దాడి చేస్తే కాడికి పోతే వాళ్ళు లేరు ఇంట్లో వాళ్ళు పనిలో పోయినరు వాళ్ళు లేరు వచ్చేశారు వాళ్ళు పది మంది పోయి మా చెల్లెల మీద ఇద్దరు రామయ్య పవన్ అనే వాళ్ళు కొట్టినరు కదా వాళ్ళందరూ నానాభూతులు తిట్టి వచ్చారు నానాభూతులు తిట్టి వచ్చారు వాళ్ళ గురించి మా కుటుంబానికి మాకు ప్రాణహామి ఉంది ప్రభుత్వ భూమి స్వాధీన ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని మరీ మరీ కోరుతున్నాను